మోకాళ్లు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, JNTU metro station దగ్గర, హైదరాబాద్. 8186959697.
తెలంగాణ Congress నేతలు సింగిల్ సింగిల్ అంటున్నారు తప్ప మింగిల్ అవడం లేదా? మరీ ముఖ్యంగా పాత కొత్తల పంచాయతీ ఎక్కువ అవుతోందా? బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు పార్టీ మారిన నియోజకవర్గాల్లో తన్నులాటలు కామన్ అయిపోయాయా? అభివృద్ధి పనులు సైతం ఆగిపోతున్న గొడవల్ని సర్ది చెప్పేదెవరు? చెప్పినా పరిస్థితిలో మార్పుంటుందా?
2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 10 సీట్లు గెలుచుకుంది బీఆర్ఎస్. తర్వాత Congress పార్టీ చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్తో ముగ్గురు ఎమ్మెల్యేలు Congress కండువా కప్పుకున్నారు. Chevella MLA Yadaiah, Rajendranagar MLA Prakash Goud, Serilingampally MLA Arikapudi Gandhi Congress పార్టీలో చేరడంతో ఆయా నియోజకవర్గాల్లోని పాత Congress నేతలు అయోమయంలో ఉన్నారట. తాము ఓడిపోయినా తమ పార్టీ అధికారంలోకి వచ్చామని సంతోషంలో ఉన్న Congress పార్టీ నేతలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హస్తంగూటికి చేరడాన్ని జీర్ణించుకోలేకపోతున్నట్లు చెప్పుకుంటున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో పాత కొత్త నేతల మధ్య విభేదాలు భగ్గుమంటున్నాయి. తాజాగా చేవెళ్ల నియోజకవర్గం షాబాద్ మండలంలో కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే యాదయ్య హాజరయ్యారు. ఎమ్మెల్యే అక్కడికి చేరుకోగానే ఆయన వాహనంపై Congress పార్టీలోని మరో వర్గం నేతలు కోడిగుడ్లతో దాడి చేశారు. యాదయ్యకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. చేవెళ్ల Congress అభ్యర్థిగా పోటీ చేసిన భీం భరత్ వర్గీయులకు కొత్తగా చేరిన ఎమ్మెల్యే కాలే యాదయ్య ప్రయారిటీ ఇవ్వడం లేదన్నది ప్రధాన ఆరోపణ. షాబాద్లో చేపట్టిన ప్రభుత్వ కార్యక్రమానికి సంబంధించిన సమాచారం ఇవ్వలేదని పాత Congress నేతలు యాదయ్యపై భగ్గుమన్నారు. అలాగే మహేశ్వరం నియోజకవర్గంలో ఇద్దరు Congress నేతల మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతోంది. అసెంబ్లీ ఎన్నికల ముందు Congress పార్టీలోకి వచ్చిన బడంగ్పేట్ మేయర్ పారిజాత నరసింహారెడ్డి, మాజీ ఎమ్మెల్యే కేఎల్ఆర్ మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయి. నియోజకవర్గంలో కేఎల్ఆర్ అన్నీ తానై ముందుకు పోతున్నా మిగతా నాయకులను, క్యాడర్ను వెంట తీసుకువెళ్లడం లేదని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక రాజేంద్ర నగర్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి Congress లో చేరిన ప్రకాష్ గౌడ్కు పాత Congress నేతల మధ్య విభేదాలు నివురుగప్పిన నిప్పులా ఉన్నాయట. రాజేంద్ర నగర్ నియోజకవర్గం పరిధిలోని నార్సింగ్ మున్సిపల్ చైర్మన్గా Congress పార్టీ నేతే ఉన్నారు. ఆ మున్సిపాలిటీలో అభివృద్ధి పనుల శంకుస్థాపనలకు, ప్రారంభోత్సవాలకు ఎమ్మెల్యేకు సమాచారం లేకుండా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు స్పీకర్ ప్రసాద్ కుమార్తో లాగించేయాలని భావించారు. అయితే తనకు సమాచారం లేకుండా నియోజకవర్గానికి రావద్దని శ్రీధర్ బాబును కోరడంతో అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలకు బ్రేక్ పడింది. శేరిలింగంపల్లి నియోజకవర్గంలోనూ అదే పరిస్థితి. Congress పార్టీలో చేరినప్పటికీ హైడ్రా తీరుతో ఎమ్మెల్యే గాంధీ సంతృప్తికరంగా లేరని క్యాడరే గుసగుసలాడుకుంటున్నారట. ఇలా ఉమ్మడి జిల్లాలో చేరికల తర్వాత పార్టీలో పెరుగుతున్న అంతర్గత విభేదాలు ఎటు దారితీస్తాయోనన్న ఆందోళన సెకండ్ క్యాడర్ నాయకుల్ని కంగారు పెడుతోందట.